Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి అయితే వచ్చేసిందండి. అయితే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి అయితే వచ్చింది కదా, వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు ప్రభుత్వం ఒక కొత్త రూల్స్ అనేది ఏర్పాటు చేశారు. అయితే పెన్షన్ల పంపిణీ అనేది పూర్తిగా అయితే రద్దు చేసేసారండి. అయితే మనకు ఈ ఏప్రిల్ 1వ తేదీన ఎవరెవరికి పెన్షన్లు పంపిణీ అవుతాయి, అలాగే ఎవరెవరికి పంపిణీ అనేది చెయ్యరు, సో దానికి సంబంధించి పూర్తిగా వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. అయితే మీకు ముందు ముందుగా నోటిఫికేషన్ అనేది ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే రైస్ కార్డులు, న్యూ పెన్షన్లు, అంటే మనకు రైస్ కార్డులు గురించి పక్కన పెట్టండి, మనకు పెన్షన్లకు సంబంధించి కాబట్టి వీడియో పెన్షన్లకు సంబంధించి తెలుసుకుందాం. న్యూ పెన్షన్లకు సంబంధించి సో మనకు వెబ్సైట్స్ అనేది క్లోజ్ చేసేసారు. అనగా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలన్నా కానీ మనకి ఇక నుండి అప్లై చేసుకోలేరు. ఇప్పుడు ఏంటంటే మనకు పెన్షన్ల పంపిణీ రద్దు అని చెప్పేసి కొంచెం న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి సో మనకు పెన్షన్ల పంపిణీ ఎవరికి రద్దు చేయబోతున్నారు, అయితే మనకు ఈ ఏప్రిల్ 1వ తేదీన ఎవరికి పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మన యొక్క ఏపీ రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయమే. సో మనకేంటంటే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు రన్నింగ్లో కూడా ఉందండి కోడ్. అయితే ఇప్పుడు మనకు పెన్షన్ల పంపిణీ అనేది నిలిపివేస్తారా అంటే లేదని చెప్పుకోవచ్చు. అయితే పెన్షన్ల పంపిణీ అనేది ఎవరికి ఇస్తారు అంటే మనకు ఏప్రిల్ 1 పెన్షన్లు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరో దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు యథావిధిగా ప్రతి నెల నుండి తీసుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్లు అనేది నిలిపివేరండి. వీళ్లకు ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు అనేవి అందడం అయితే జరుగుతుందండి. అలాగే పెన్షన్ల పంపిణీ అనేది కొంతమందికి అయితే నిలిపివేస్తున్నారు. అది ఎవరికి నిలిపివేస్తున్నారు దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకొని, అంటే మనకు చూసుకున్నట్లయితే మనం జూన్లో అప్లై చేసుకొని చాలామంది జూన్లో అప్లై చేసుకున్నారు పెన్షన్లు. అలాంటి వాళ్ళకి సంబంధించి మనకేంటంటే జనవరి ఫిబ్రవరిలో కూడా మనకు వాళ్ళ యొక్క పేర్లు ఎలిజిబుల్ లిస్టులో అయితే వచ్చాయి. ఎవరి పేర్లు ఎలిజిబుల్ లిస్టులో వచ్చాయో అలాంటి వాళ్ళకి సంబంధించి పెన్షన్ కార్డులు కూడా అయితే వచ్చాయండి. అయితే వీళ్ళకు సంబంధించి పెన్షన్లు అయితే బడ్జెట్ అనేది ఏంటంటే రిలీజ్ చేశారో లేదో అయితే క్లారిటీ లేదు. అయితే వీళ్ళకు పెన్షన్లు మాకు ఇస్తారా లేదా అని చెప్పేసి కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. అయితే మీకు పెన్షన్లు అనేది వచ్చిన వాళ్ళకి వచ్చినట్టే, అంటే అందిన వాళ్లకు అందినట్టే, లేని వాళ్ళకి కనుక వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే కొత్త వారు ఎవరైతే మేము కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్లకు మాత్రం నిరాశ అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం టోటల్గా పెన్షన్లకు సంబంధించినటువంటి వెబ్సైట్స్ అన్నీ క్లోజ్ చేసేశారు. ఇక మీరు అప్లై చేసుకోలేరు. మీరు ఎప్పుడు అప్లై చేసుకోవాలో కూడా దానికి సంబంధించి మీకు క్లారిటీ అయితే ఇస్తానండి. ఎవరైతే పెన్షన్లకు సంబంధించి కొత్తగా మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఏంటంటే నెక్స్ట్ అంటే మనకు ఎలక్షన్స్ అనేవి కంప్లీట్ అయిపోయి మళ్ళీ లెక్కింపు అంటే ఓట్లు లెక్కింపు అనేది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనకు ప్రభుత్వం ఏదైతే ఏర్పడుతుందో ఆ ప్రభుత్వంలోనే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇప్పుడు మాత్రం మీకు అప్లై చేసుకోవడానికి మాత్రం ఛాన్స్ అయితే లేదండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు పెన్షన్లు అనేవి పంపిణీ అనేది వీళ్ళకు మాత్రమే అయితే ఇస్తారు. ఎవరైతే రన్నింగ్లో తీసుకుంటూ ఉంటున్నారో పెన్షన్ ఇప్పుడు, సో వాళ్ళకు మాత్రం అందుతాయండి. సో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు మాత్రం ఛాన్సే లేదు, వాళ్ళు పెన్షన్ తీసుకోలేరు ఇప్పుడు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే కొత్తగా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకుని ఎలిజిబుల్ లిస్టులో పేర్లు వచ్చి ఉంటాయో అలాంటి వాళ్ళకు మాత్రం పెన్షన్ అయితే మీకు ఇచ్చి ఉంటే ఓకే, మీకు రన్నింగ్లో అంటే మీకు యథావిధిగా వస్తుంది. ఒకవేళ పెన్షన్ మీకు ఇంకా ఇవ్వకపోయి ఉంటే కనుక మీకు ఈ సంబంధం అంటే ఈ గవర్నమెంట్లో మాత్రం పెన్షన్ అనేది రాదండి. నెక్స్ట్ గవర్నమెంట్లో మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.